మా తిరుమల పరిరక్షణ సైన్యం తరపున మేము ఏడాది క్రితమే గత ప్రభుత్వ హయాంలో విపరీతంగా పెరిగిపోయినటువంటి ఈ అనాథరైజ్డ్ హాకర్స్ మూలంగా తిరుమలకు పవిత్రతకు భంగం కలుగుతుంది, శాంతి భద్రతలకు విఘాత విఘాతం కలిగే అవకాశం ఉంది, చాలా సమస్యలు భవిష్యత్తులో ఎదుర్కొనే ప్రమాదం ఉంది. దాంతోపాటుగా తిరుమల నిజమైన స్థానికులకి అక్కడ వ్యాపారాలు జరగకుండా ఈ అనాథరైజ్డ్ హాకర్స్ మూలంగా అనేక రకమైనటువంటి టీటీడీయే కాదు, ఇటు స్థానికులు కూడా, నిజమైన స్థానికులు కూడా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. మీరు వెంటనే దీన్ని అనాథరైజ్డ్ హాకర్స్ను మొత్తం రిమూవ్ చేయాలి అని చెప్పేసి చైర్మన్, టీటీడీ చైర్మన్ గారికి కానీ, ఈఓ గారికి కానీ, అడిషనల్ ఈఓ గారికి కానీ అందరికీ కూడా వినతి పత్రం సమర్పించడం, వాళ్ళకి వివరించి చెప్పడం జరిగింది. అయితే టీటీడీ చైర్మన్ గారు మా విజ్ఞప్తిని మన్నించి టీటీడీ పాలక మండలి సమావేశంలో తీర్మానాలు కూడా చేశారు. అనాథరైజ్డ్ హాకర్స్ రిమూవ్ చేయడానికి ఒక టాస్క్ ఫోర్స్ అనేది టీటీడీలోని ఐదు విభాగాలతో సంబంధించి revenue, panchayat, engineering, police, T T D vigilance, ఆరోగ్య శాఖ ఈ విభాగాలన్నింటినీ కలిసి కలిపి ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. బోర్డు తీర్మానం అయితే అయ్యింది, కానీ ఎందుకనో అధికారులు దాన్ని అమలు చేయడం లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది వాళ్ళకి రాజకీయ ఒత్తిడిలా లేకపోతే ఇంకేమైనా లోపాయికారి ఒప్పందాలా మాకైతే తెలియడం లేదు. మేము తిరుమల పరిరక్షణ సైన్యం తిరుమల పవిత్రతను కాపాడుతూ స్థానికుల హక్కులను కాపాడుకుంటూ ఒక ప్ర ధార్మిక సంస్థ అయినటువంటి ప్రతిష్టను కాపాడుకునేందుకే మా యొక్క తిరుమల సైన్యం ఏర్పడింది. ఏ ఒక్క వ్యక్తిగత ప్రయోజనాలు మేము ఆశించడం లేదు. తిరుమల పరిరక్షణే మా మాకు ముఖ్యం. అయితే ఎందుకు వీళ్ళు ఒక ఏడాది మూడు నెలల కాలం గడిచినప్పటికీ కూడా ఎందుకు వీళ్ళు అనాథరైజ్డ్ హాకర్స్ని రిమూవ్ చేయడం లేదు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. వీళ్ళు కనుక ఈ పరిస్థితి ఇంకా కూడా కొనసాగిస్తే భవిష్యత్తులో వాళ్ళకే ప్రమాదకరం, నిజమైన స్థానికులుగా మాకు కూడా ప్రమాదకరం అని వాళ్ళకి అరటిపండు ఒలిచి పెట్టినట్టుగా కూడా అన్నీ క్లియర్గా తిరుమలలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు, అక్కడ జరుగుతున్నటువంటి టీటీడీ రెవెన్యూలో జరిగినటువంటి అవకతవకలు, అప్పట్లో ఏఈఓ భాస్కర్ నారాయణ చౌదరి అనేసి పనిచేశాడు ఆయన ఐదేళ్ల పాటు మొత్తం తిరుమల కొండని నాశనం చేసి పెట్టి ఒక్కొక్క హాకర్ లైసెన్స్కి, ఒక్కొక్క దుకాణానికి, ఒక్కొక్క బాలాజీనగర్లో ఇంటి పేర్లు ఇవన్నీ మార్చడానికి వీటన్నింటినీ కూడా ఐదు లక్షల నుంచి యాభై లక్షల రూపాయల వరకు ఒక్కొక్క మనిషి దగ్గర లంచాలు తీసుకుని డిజిటల్ సంతకం ఆయనే టీటీడీకి ఈఓ సుప్రీం, బట్ అయితే రెవెన్యూ ఏఈఓగా ఈ భాస్కర్ నారాయణ చౌదరి తానే సుప్రీం లాగా వ్యవహరించి అడ్డగోలుగా సంతకాలు పెట్టేసి, డిజిటల్ సంతకాలు పెట్టేసి అందరికీ పేర్లు మార్చి ఎక్కడెక్కడి నుంచో కూడా తిరుమల తిరుపతి స్థానికులు కాకుండా బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా అక్కడ తిరుమలలో తిష్ట వేయడానికి ఆయన యొక్క అవినీతి ప్రధానమైన కారణంగా తయారైంది. ఈ విషయాన్ని మేము చెప్పాం, వీటన్నిటినీ ఎంక్వైరీ చేయమన్నాం. అయితే అవి ఎంక్వైరీ చేయట్లా వీళ్ళు టీటీడీ వాళ్ళు. అది ఎందుకో తెలియట్లే. ఒక నూట యాభై ఒక్క హాకర్ లైసెన్సులను గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నట్టు ఉన్నప్పుడు వంటి జరిగిన సందర్భంలో వాళ్ళందరూ హాకర్ లైసెన్సులు కావాలని అప్పటి బోర్డు బోర్డుకి విన్నవించుకున్నారు. అప్పటి చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు వీటిల్ని పరిశీలించి ఇవి నిజమా కాదా మళ్ళా తిరిగి బోర్డుకి నివేదిక పెట్టమని చెప్పి ఆయన ఆర్డర్స్ ఇచ్చారు. మంచిదే, తప్పులే, దాన్ని మేము తప్పు పట్టట్లేదు. దాన్ని అడ్డం పెట్టుకొని అప్పటి నుంచి ఏ పని చేయకుండా నాలుగేళ్లుగా తిరుమల కొండపైన ఈ నూట యాభై ఒక్క మందే కాకుండా దాదాపు నాలుగు వందల యాభై ఐదు వందల మంది అనాథరైజ్డ్ హాకర్సు ఎక్కడ పడితే అక్కడ, ఆఖరికి ఎక్కడైతే నిషేధిత ప్రాంతాలు ఉన్నాయో శ్రీవారి ఆలయం ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి గుడి దగ్గర అఖిలాండం కర్పూరాలు వెలిగించే పక్కనే ఎవరికి పర్మిషన్ లేదు అక్కడ త ఈ తట్టల హాకర్ లైసెన్సులు పెట్టుకోవడానికి. అక్కడ వాళ్ళకి కావాల్సిన మనిషిని ఒకరిని పెట్టారు.